Hi, hello, నమస్తే, welcome to K T V. Digital arrest అంటూ బెదిరించి డబ్బులు లాగేస్తున్న పన్నెండు మంది అంతర్రాష్ట్ర సైబర్ ముఠా సభ్యులను పులివెందుల పోలీసులు అరెస్టు చేశారు. జిల్లా పోలీస్ కార్యాలయ ఆవరణలోని పెన్నార్ కాన్ఫరెన్స్ హాల్లో అదనపు S P Prakash Babu, Pulivendula D S P Muralinayak, Vempalli C I Narasimhulu, cyber crime C I Madhusudan రెడ్డితో కలిసి ఎస్పీ నచికేత్ విశ్వనాథ్ విలేకరుల సమావేశం నిర్వహించి వివరాలు వెల్లడించారు. వేంపల్లెకు చెందిన రిటైర్డ్ ఎంఈఓ వీరారెడ్డిని డిజిటల్ అరెస్టు పేరుతో వీడియో కాల్స్ చేసి ఢిల్లీలో కేసు నమోదుతో పాటు ఫేక్ సుప్రీంకోర్టు కాపీలు వాట్సాప్ ద్వారా పంపించి బెదిరించారన్నారు. ఈ అరెస్టు తాత్కాలికంగా వాయిదా వేసేందుకు తమకు అమౌంట్ చెల్లించాలని చెప్పడంతో వారి మాటలకు భయపడిన వీరారెడ్డి తన అకౌంట్లోని డబ్బులు పంపించాడన్నారు. అలా దాదాపు ఏడు నెలల నుంచి వీరారెడ్డిని బెదిరిస్తూ లక్షల్లో డబ్బులు వసూలు చేశారన్నారు. చివరికి వీరారెడ్డి ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి విచారణ చేపట్టినట్లు సమాచారం. Pulivendula D S P Muralinayak, cyber cell C I Madhu Malleswarareddy ఆధ్వర్యంలో ప్రత్యేక టీంలు ఏర్పాటు చేసి ఈ కేసును ఛేదించామన్నారు. వీరు వీరారెడ్డి వద్ద డబ్బులు వసూలు చేసేందుకు వేంపల్లికి వచ్చినట్లు సమాచారం రావడంతో పన్నెండు మంది అంతర్రాష్ట్ర ముఠా సభ్యులను పులివెందుల డీఎస్పీ ఆధ్వర్యంలో అరెస్టు చేశామన్నారు. అరెస్ట్ అయిన వారి వద్ద నుంచి పన్నెండు లక్షల యాభై ఎనిమిది వేల నగదు, పదిహేడు సెల్ ఫోన్లు, పదమూడు బ్యాంకు పాస్బుక్లు, యాభై రెండు ఏటీఎం కార్డులు, ఆరు చెక్కులు, పదహారు సిమ్ కార్డులు, ఆరు ఆధార్ కార్డులు సీజ్ చేసినట్లు తెలిపారు.
సో నా తరఫు నుంచి ఒక రిక్వెస్ట్, ఒక ఆహ్వానం, చాలా వల్నరబుల్స్ పర్టిక్యులర్లీ.
తెలిసి మోసపోయారా, తెలియకుండా మోసపోయారా మీరు?
అనుమానం వచ్చిన ప్రతిసారి నాకు అనుమానం రాకుండా
కాదు సార్, మీరు ఒక రిటైర్డ్ ఎంఈఓ, కనీసం ఒక్కసారైనా పోలీస్ స్టేషన్ వెళ్ళి సార్ ఇట్లా జరుగుతుంది నాకు ఎందుకు చెప్పలేకపోయారు మీరు?
ఉమ్, ఉమ్. సార్ అది సుప్రీంకోర్టు యాక్ట్ అని చెప్పేసి సి నేషనల్ సీక్రెట్ యాక్ట్ అని చెప్పి నేను నాతో అప్పుడే ఉందాం, మనం వాయిలేట్ చేయకుండా ఉందాం, వాయిలేట్ చేయనంత వరకు మనకేం ప్రాబ్లం రాదు కదా అనుకున్నాను సార్.
మీరు తప్పు చేయలే కదా, ఎందుకు భయపడినారు వాళ్ళకు?
అంటే మనకు ఒక కోర్టుకి కోర్టుకి రమ్మంటే ఢిల్లీ వరకు పోతే ఒకరు కోర్టులో కదా డిసైడ్ అయ్యి తప్పు చేసినామా లేదా అనేది కోర్టు. నేను ఎక్కడ మోసపోయినా అంటే ఆ జడ్జి, సిబిఐ జడ్జి ఇచ్చిన తీర్పు అంతవరకు నాకు డబ్బు గురించి ప్రస్తావనే రాలేదు. కొన్ని రోజుల తరబడి నన్ను కేవలం కేసుంది రా, కేసుంది రా, నువ్వు సరెండర్ అయిపో అని పిలుస్తున్నారు. కానీ నీ కేసు పెట్టాం, ఈ డబ్బులు కట్టి నువ్వు విడిపించుకో అని నాకు రాలేదు. కాబట్టి నేను సైబర్ క్రైమ్ అంటేనే డబ్బులు కట్టి అడుగుతారు కదా, డబ్బులు అడుగుతారు, డబ్బులు ఎక్కడ అడగలేదు కదా అని నేను అక్కడ మోసపోయినా. కానీ వాళ్ళు సిబిఐ పేరుతో, సిబిఐ కోర్టు సిబిఐ కోర్టు పేరుతో, మ్యాజిస్ట్రేట్ పేరుతో ఫోన్ చేసినప్పుడు అక్కడే నేను పొరపాటు పడ్డాను. అందులో నాకు డౌట్ వచ్చి ఒకసారి ఏమైనా అంటే న్యూఢిల్లీ సి కెనరా బ్యాంక్లో అకౌంట్ ఓపెన్ చేసినారంటే నేను వేంపల్లి ఆ కెనరా బ్యాంకుకు పోయి, సార్ నా పేరుతో ఏమైనా అకౌంట్ ఓపెన్ అయిందా ఈడ కాకుండా ఎక్కడైనా ఇండియాలో అని అడిగిన ఆధార్ నంబర్ చూపించి చూస్తే ఆయన ఏమన్నాడు, లేదు ఎక్కడా కాలేదు, ఇక్కడే ఉంది, సి కెనరా బ్యాంక్ వేంపల్లిలోనే ఉంది అన్నాడు. అప్పుడు నాకు కొంచెం డౌట్ వచ్చింది. డౌట్ వచ్చి వాళ్ళు ఫోన్ చేసిన తర్వాత నేను అడిగిన, నా అకౌంట్ నెంబర్ ఏమైనా చెప్పగలరా అని అడిగిన.
కెనరా బ్యాంక్ న్యూఢిల్లీలో అకౌంట్ నెంబర్ ఉందన్నారు కదా, చెప్పగలరా అన్నారు. లేదు, అది సీజ్ అయింది, సీజ్ అయినప్పుడు దాని సమాచారం ఎక్కడ రాదు, మేము ప్రొసీడ్ కోర్టుకు సబ్మిట్ చేసినాం అంతే అన్నారు. అదే కూడా నాకు డౌట్. ఇలా ప్రతిసారి నన్ను ఎప్పుడైనా అనుమానం జరిగి వచ్చినప్పుడల్లా ప్రతిసారి నన్ను అనుమానం తుడిచే విధంగానే మాట్లాడుతూ వచ్చినారు. దాంటే ఇది మేము రిట ముఖ్యంగా ఇక్కడ ఎక్కువ మంది రిటైర్డ్ ఎంప్లాయీసే ఉన్నారు. రిటైర్డ్ ఎంప్లాయీస్ తమ జీవిత కాలంలో సంపాదించుకున్న ప్రావిడెంట్ ఫండ్ కానీ, తర్వాత పెన్షన్ బెనిఫిట్స్లో కానీ వాళ్ళే కోల్పోతున్నారు ఎక్కువ, కొన్ని దశాబ్దాల పాటు పనిచేసిన తర్వాత. ఇలా నాలాగా మరొకరెవరు మోసపోకూడదని కోరుకుంటు అంటే నేనుండి ఏమన్నా అంటే ఇంకా నాకు ఆత్మహత్య శరణ్యము, ఇంకా నేను కట్టలేను అన్నా. అప్పుడు నాకేమైందంటే మా ఇంట్లో నా భార్య సెల్ ఫోన్ నంబర్ నా పక్కనే ఉన్నది, ఫోన్ రింగ్ అయింది. ఫోన్ రింగ్ అయితే ఏంటి పక్కన ఫోన్ రింగ్ అవుతుంది అని అడిగినారు. అడిగితే ఫోన్ రింగ్ అవుతుంది ఎవరు కాల్ చేస్తున్నారు అన్నారు. మా సన్ కాల్ చేస్తున్నాడు సార్ అన్నారు. ఏం పేరు మీ సన్, మీ కుమారుడి పేరు అడిగినారు. శ్రీకాంత్ రెడ్డి అని చెప్పినారు. చూపించు, దాంట్లో కాల్ పడుతుందేమో అన్నాడు. చూపించిన చూపించినప్పుడు వాళ్ళు ఫోటోనేమో తీసుకున్నట్టున్నారు. తీసుకొని వెంటనే మా అబ్బాయికి ఫోన్ చేసినారు. మీ నాన్న గత అంటే వి ముంబై సిబిఐ పేరుతో చేస్తున్న వాళ్ళకు న్యూఢిల్లీ సిబిఐ పేరుతో వాళ్ళకు వాళ్ళకి ఏదో క్లాష్ వచ్చినట్టుంది షేర్స్ విషయంలో. వచ్చి వాళ్ళు ఏం చేస్తారు, మా అబ్బాయికి వెంటనే కాల్ చేసి మీ నాన్న గత ఆరు నెలలుగా ముప్పై లక్షలు నలభై లక్షలు డబ్బులు పోగొట్టినాడు, సిబిఐ న్యూఢిల్లీ వాళ్ళ పేరుతో డబ్బులు జమ చేసినాడు, వెంటనే నువ్వు పోయి పోలీస్ స్టేషన్లో కేసు పెట్టండి అని అన్నారు. అంటే నేనేమన్నా అంటే నేను ఇంకా ఆత్మహత్య చేసుకోవాల్సి వస్తుంది, ఏం నా వల్ల నేను పంపనన్నారు.
ఆ టైంలో మీకు డౌట్ వచ్చి మీరు పోలీస్కి అప్రోచ్ అయ్యారు.
మా అబ్బాయి వచ్చినాడు
ఇది జరిగింది అంతా సెవెన్ మంత్స్ టోటల్. మీరు ఆలోచించండి, సెవెన్ మంత్స్ వరకు ఈ డిజిటల్ అరెస్ట్ జరిగింది. ఇప్పుడే మేము జనరలీ లేమన్ టర్మ్లో ఇప్పుడే డిజిటల్ అరెస్ట్ అంటున్నాం ఇది కేసులో. కానీ ఎంత ఇలాబరేట్గా డీటెయిల్గా ప్లాన్ మీరు చూడండి. కాల్ చేసేవాడు వెనకాలే అంత పోలీస్ ఎంబ్లం పెట్టి యూనిఫామ్ వేసుకొని, లేడీ ఆఫీసర్ ఉంటే lady officer, lady actually Navjot Simi madam మా నాకు వన్ ఇయర్ సీనియర్, నాకు పరిచయం కూడా ఉంది. దయానాయక్ ఎంత పాత ముంబైలో ఉండేవాడు, That gang వార్లో ఇన్వాల్వ్ అయ్యే one police officer, retired mandal education officer, educated person.
ముంబై commissioner.
అంతా అయిన తర్వాత కూడా ఎంత సైకలాజికల్ మైండ్ గేమ్ చేసి ఈ నేరాలు జరిగింది. సో పోలీస్కి అప్రోచ్ అయిన తర్వాత ఈ మళ్ళీ డీటెయిల్స్ నాకు చెప్పాల్సింది అవసరం లేదు, ప్రెస్ నోట్లో గుండా ఉండి చాలా డీటెయిల్గా చెప్పారు. పోలీస్కి అప్రోచ్ అయిన తర్వాత వెంటనే మేము ఇన్వెస్టిగేషన్ లాంచ్ చేసాం. ఈ దీంట్లో ఇన్వెస్టిగేషన్ డీటెయిల్స్ మీకు ఉన్నాయి ఆల్రెడీ. థర్టీ ల్యాక్స్ ఇచ్చేశారు. దీంట్లో ఏం చేస్తారు వీళ్ళు, ఎలా చేస్తారు, మల్టిపుల్ లేయర్స్ ఉంటాయి.
దీంట్లో కొంతమంది ప్లానర్స్ ఉంటారు, ఎంత ప్లాన్ చేసేవాడు. వీళ్ళు ఏం చేస్తారు, కొంతమంది యాక్టర్స్కి హైర్ చేస్తారు. ఈ కాల్ చేసేవారు, ఈ రూమ్ ప్రిపేర్ చేసేవాడు. వీళ్ళకి అస్సలు చాలా సేపు మేము చూసాము, వీళ్ళకి టోటల్ ప్లాన్ ఏంటి వీళ్ళకి ఐడియా కూడా ఉండదు. తర్వాత ఏం మీకు ఏం కావాలా, వీళ్ళకి బ్యాంక్ అకౌంట్స్ కావాలా. విక్టిమ్ లైక్ మిస్టర్ వీరా ఏదైతే అకౌంట్లో డబ్బు ట్రాన్స్ఫర్ చేయాలి కదా, ఈ ఫ్రాడ్ చేసిన తర్వాత డబ్బు ట్రాన్స్ఫర్ చేయాలి. ఎవరి అకౌంట్లో డబ్బు ట్రాన్స్ఫర్ చేయాలి? ఎవరైతే కింగ్ పిన్ ఉన్నాడో ఆర్ కింగ్ పిన్ వ్యక్తి ఉన్నారు, వీళ్ళ అకౌంట్లో టే ట్రాన్స్ఫర్ చేస్తే వెంటనే మేము పట్టుకి వస్తాం, ఈజీ ఉంటుంది. సో హైడ్ చేయడానికి వీళ్ళు ఎలా చేస్తారు ఆ డబ్బు? ఈ టోటల్ సైబర్ క్రైమ్ అంటే మనకి ఒక మెయిన్ పాయింట్ అర్థం రావాలంటే ఈ అంతా స్కీమ్ ఈ డబ్బు హైడ్ ఎలా చేయాలి, ఏ అకౌంట్ నుంచి సెకండ్ అకౌంట్, సెకండ్ అకౌంట్ నుంచి థర్డ్ అకౌంట్, థర్డ్ అకౌంట్ నుంచి విత్డ్రా అయ్యి క్యాష్ విత్డ్రా చేసుకుని ఫోర్త్ అకౌంట్లో పెట్టడం, అక్కడ నుంచి ఏదోతో షాపింగ్ చేయడం, లేకపోతే క్రిప్టో కరెన్సీ. క్రిప్టో కరెన్సీ అంటే బైనాన్స్ కానీ బిట్ కాయిన్స్ కానీ చాలామంది కాయిన్స్ వచ్చాయి, దీంట్లో కన్వర్ట్ చేయడం. సో వీరగారితో జరిగింది అంటే మనం ఏం చేసాము, ఆ ఫస్ట్ డబ్బు ఏ అకౌంట్లో పడింది వీళ్ళకి ట్రేస్ చేశారు, వీళ్ళకి ట్రేస్ చేసి విచారించాం. తర్వాత వీళ్ళ ద్వారా కొంత ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఏం చేస్తారు, కొంతమంది యూత్, కొంతమంది తెలిసేవాడు కూడా అకౌంట్ సెల్ చేస్తూ ఉంటారు. నా దగ్గర అకౌంట్స్ ఉన్నాయి, ఫైవ్ కరెంట్ అకౌంట్స్ ఉన్నాయి, ఫైవ్ సేవింగ్స్ అకౌంట్ ఉన్నాయి. టెలిగ్రామ్లో ఒక గ్రూప్ ఉంటుంది, టెలిగ్రామ్ కానీ వేరే వేరే ఛానల్స్లో ఆ గ్రూప్లో అడుగుతూ ఉంటారు, ఎవరి దగ్గర అకౌంట్స్ ఉన్నాయా, ఎవరి దగ్గర కరెంట్ అకౌంట్, సేవింగ్ అకౌంట్స్ ఉన్నాయా. వీళ్ళు సేల్ చేస్తారు. అక్కడ డబ్బు పడితే సమ్ కమిషన్ వస్తుంది. కొంతమందికి ఐడియా ఉంటుంది, కొంతమందికి ఐడియా ఉండదు. కొంతమందికి చాలా నాలెడ్జ్ ఉంది, ఇది సైబర్ క్రైమ్, నేను సైబర్ క్రైమ్ కోసమే ఇస్తున్నాను, నాకు కమిషన్ వస్తుంది, ఆ నాలెడ్జ్ ఉంటుంది. సో ఆయన డబ్బు ఇచ్చారు. తర్వాత వీళ్ళు ఏం చేస్తారు, ఏదో ఒక చోట మధ్యలో ఎవరైతే అకౌంట్ ఇచ్చారో ఆ గ్యారంటీ ఏంటి, ఆయన మళ్ళీ విత్డ్రా చేసి సొంతం కోసం వాడుకోవచ్చు కదా. సో వీళ్ళు ఏం చేస్తారు, ఆయన ఎవరైతే అకౌంట్ హోల్డర్ ఉన్నాడో ఆయనకి ఒక చోట పిలుస్తాడు, ఆసాం కానీ ముంబై కానీ రాజస్థాన్ కానీ, అక్కడ ఫిజికల్లీ వెళ్ళాలి, ఒక రూమ్లో హోటల్లో కూర్చోపెడతారు. ఆ టైంలో డబ్బు ట్రాన్స్ఫర్ అయిన తర్వాత వెంటనే విత్డ్రా కూడా చేసేస్తారు. ఎందుకంటే ఆ అకౌంట్ ఎవరైతే ఇస్తారో మ్యూల్ అకౌంట్ మేము అంటాం దీంట్లో, ఆ మ్యూల్ అకౌంట్కి ఒక సెకండ్ యాక్సెస్ కూడా ఉంటుంది. వాట్సాప్లో అంతా క్లోన్ చేసి ఈ సైబర్ క్రిమినల్స్ దగ్గర ఆ అకౌంట్ లాగిన్ క్రెడెన్షియల్స్ అంతా ఉంటాయి. ఆ లాగిన్ క్రెడెన్షియల్స్తో అకౌంట్ ఒరిజినల్ అకౌంట్ హోల్డర్కి ఒక రూమ్లో కూర్చోబెట్టి ఆయన ద్వారా ఆయన ఫోన్ తీసుకొని వేరే వేరే ప్లేస్ నుంచి లాగిన్ చేసుకుని ఆ అకౌంట్ నుంచి డబ్బు మళ్ళీ ఫర్దర్ సెకండ్ లేయర్కి పంపిస్తాం. సో ఎంత వర్కౌట్ చేసిన తర్వాత టోటల్ ట్వెల్వ్ అక్యూజ్డ్ ఈ కేసులో మనం ఇప్పటి వరకు ఐడెంటిఫై చేసి ఉన్నాం. ట్వెల్వ్ అక్యూజ్కి మేము అరెస్ట్ చేయడం జరిగింది. దీంట్లో layer one, layer two, layer three వరకు మేము ఇన్వెస్టిగేట్ చేసాం. దీంట్లో అంతా ఈ mule account, mule account courier, mule account transfer and crypto currency accounts. ఇప్పటి వరకు <clears throat> ఇంత డీప్ లేయర్స్ ఉన్నాయి, ఇప్పటి వరకు మేము ఐడెంటిఫై చేసాం. దీంట్లో what Telegram group చూస్తే four thousand to five thousands members ఉంటారు. దీంట్లో four thousand to five thousand foreign connections కూడా ఉన్నాయి ఈ కేసులో. ఈ పర్టిక్యులర్ కేసులో కొంత డబ్బు ఫారెన్ వెళ్ళి ఆ క్రిప్టో కరెన్సీ ద్వారా ఫారెన్ వెళ్ళి ఫారెన్లో ఉన్న కొంతమంది అక్యూస్ కూడా మేము ఐడెంటిఫై చేసాము. వీళ్ళ కోసం కూడా మేము ట్రై చేసి వీళ్ళకు వీళ్ళ అరెస్ట్ కూడా మేము ట్రై చేసాం. వీళ్ళు జస్ట్ మా అబ్జర్వేషన్ కోసం మీకు చెప్తాను, చాలా లావిష్ లైఫ్ స్టైల్ దుబాయ్లో ఉండి, కువైట్లో ఉండి, బయట కంట్రీలో ఉండి లావిష్ లైఫ్ స్టైల్ వీళ్ళ దగ్గర ఉండి cars and houses and bungalow. ఎంత ఎక్కడ నుంచి డబ్బు వస్తుంది? పులివెందుల, వేంపల్లి ఈజీ ఫర్ ఎగ్జాంపుల్. ఈ డబ్బు అక్కడ అంతా ఈ టోటల్ క్రైమ్ చేసి total financial cyber fraud, economic fraud చేసి లావిష్ లైఫ్ స్టైల్స్ వీళ్ళు చేస్తున్నారు. This is the main crux. దీంట్లో ట్వెల్వ్ అక్యూజ్డ్ అరెస్ట్ చేయడం జరిగింది. Twelve lakhs fifty eight thousand total amount seize చేయడం జరిగింది. మీరు ఇది చూస్తే సెవెంటీన్ సెల్ ఫోన్స్ అక్యూజ్ ద్వారా సీజ్ చేయడం జరిగింది. వీళ్ళ దగ్గర థర్టీన్ బ్యాంక్ పాస్బుక్స్ ఇప్పటి వరకు మేము రికవర్ చేసాము. సిక్స్ చెక్ బుక్స్ ఉన్నాయి, ఫిఫ్టీ టూ ఏటీఎం కార్డ్స్ ఉన్నాయి వీళ్ళతో వీళ్ళ దగ్గర. అది అంతా సీజ్ చేయడం జరిగింది. సిక్స్టీన్ సిమ్ కార్డ్స్ సీజ్ చేయడం జరిగింది and six Aadhaar cards seize చేయడం జరిగింది. దీంట్లో మేము మనకి చూడాల్సిందే ఒకటే, ఎంత ప్రొఫెషనల్లీ వీళ్ళు కన్విన్స్ చేయగలుగుతాం ఈవెన్ ఎడ్యుకేటెడ్ జనాలకు కూడా. మండల్ ఎడ్యుకేషన్ ఆఫీసర్ అయితే ప్రాపర్గా ఎడ్యుకేటెడ్ వ్యక్తి, కానీ ఎంత ప్రొఫెషనల్, వీళ్ళ దగ్గర పోలీస్ కూడా ఉన్నారు, ఐపీఎస్ ఆఫీసర్స్ కూడా ఉన్నారు, యూనిఫామ్ కూడా ఉంది, రూమ్ కూడా ఉంది, ఎంబ్లెమ్ కూడా ఉంది, జడ్జ్ గారు కూడా ఉన్నారు. జడ్జ్ కూడా చెప్తున్నారు ఇది ఒక యాక్టింగ్ టీమ్, సెకండ్ ఒక డాక్యుమెంటేషన్ టీమ్. ఆయనకి ఎంత డాక్యుమెంట్స్ పంపిస్తున్నారు, రిసీట్, నేషనల్ సీక్రెట్స్ యాక్ట్ అట్లాంటి ఏమీ యాక్ట్ లేదు. మేము కూడా మీరు సింప్లీ గూగుల్ సెర్చ్ చేసి ఉంటే మీకు అంతా అర్థం రావాల్సిందే ఆ యాక్ట్ ఏదైనా ఉందా అదే అదే ఎనీవే అది అలా మేము ఈ యొక్క అవేర్నెస్ పాయింట్ ఆఫ్ వ్యూ నేను చెప్తా ఉన్నాను. దీంట్లో చాలామంది మ్యూల్ అకౌంట్స్ ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి, కడపలో కూడా మ్యూల్ అకౌంట్స్ ఉన్నాయి. వీళ్ళకి మ్యూల్ అకౌంట్స్ అంటే ఫిజికలీ వస్తారు, పాస్బుక్ అంతా ఏటీఎం ఎక్స్చేంజ్ ఉంటుంది, ఇక్కడ నుంచి ముంబై కానీ అస్సాం కానీ తీసుకువెళ్తారు, బెదిరిస్తారు కూడా.
అది. సో వీళ్ళు వచ్చిన తర్వాత మేము అందరికీ ఒక ప్లాన్ చేసుకుని అరెస్ట్ చేసాం. నా తరపు నుంచి నేను సిన్సియర్లీ రిక్వెస్ట్ చేస్తున్నాను, డిజిటల్ అరెస్ట్ అట్లాంటి కన్సెప్ట్ పోలీస్ దగ్గర ఉండదు, లేదు. మీరు ఇప్పటివరకు చూసారా, పోలీస్ మీకు వాట్సాప్ కాల్ చేస్తారు. వాట్సాప్ కాల్ చేయడానికి మేము బంధువులు లేదు, ఫ్రెండ్స్ లేదు, ఎవరు లేదు. అరెస్ట్ చేయాలంటే మేము ఇంటికి వచ్చి అరెస్ట్ చేసి తీసుకుని పోతాం. ఇట్లాంటి డిజిటల్ అరెస్ట్ ఇట్లాంటి కన్సెప్ట్ ఏమీ లేదు. సో దయచేసి ఎవరు కూడా ఈ అట్లాంటి ఫ్రాడ్స్లో ఉండకూడదు.